డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న కేంద్ర ప్రభుత్వం, విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం.
ఇటీవల ఎన్టీఏ సంస్థ నిర్వహించినటువంటి నీట్ పరీక్షల్లో నీట్ పరీక్ష పూర్తిగా లీక్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా తెలిసిపోయినటువంటి పరిస్థితి. ఈ నీట్ పరీక్షలే కాకోకుండా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అప్పటి నుండి కూడా అరవై ఐదు పరీక్షలకు సంబంధించి లీకేజ్ జరగడం జరిగింది. మరి ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రి అదేవిధంగా నరేంద్ర మోడీ ఎక్కడా కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నారు, విద్యార్థులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇంతవరకు కూడా పార్లమెంట్లో ఒక ఒక మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఇరవై రెండు లక్షల మంది ఆశ పెట్టుకొని చదువుకొని ప్రతిభ సా సాధించాలి, ప్రతిభ ఉన్నవాడు ఆ నీట్లో మంచి మార్కులు వస్తాయి అని చెప్పేసి విద్యార్థులు చదువుకోవడం జరిగింది. కానీ ఇటువంటి లీకులు జరగడం ద్వారా అటువంటి విద్యార్థులు చదువుకోవడానికి మరి ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా చదువుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మరి వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళే ఆగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని లీకులు జరిగితే విద్యార్థులు కూడా ధైర్యం కోల్పోతారు. కాబట్టి ఇటువంటి లీకులు లీకులు ఎవరైతే చేశారో వాళ్ళు అరెస్ట్ చేశారో వాళ్ళే విచారణలో చెప్పడం జరిగింది. ముప్పై లక్షల రూపాయలు తీసుకున్నాం ఒక్కొక్క క్వశ్చన్ పేపర్కని. వాళ్ళపైన క్రిమినల్ కేసులు బనాయించాలి. ఏదైతే అవకతవకలు పాల్పడుతున్నటువంటి ఎన్టీఏ సమస్యను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు వి జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
దేశవ్యాప్తంగా నీట్ నెట్ ఎగ్జామ్స్ లీకేజీలు జరిగినాయి. ఒకే సెంటర్లో ఏడు వందల ఇరవై మార్కులకి అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంకులు ఎట్లా వచ్చాయని ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు పేపర్ లీకేజ్ జరగడం వల్ల దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నష్టపోయారు. కాబట్టి వీళ్ళకి న్యాయం జరపాలి. అలాగే కేంద్ర విద్యాశాఖ మంత్రి బాధ్యత రహితంగా ఉన్నారు, వెంటనే రాజీనామా చేయాలి. దేశవ్యాప్తంగా అరవై అరవై ఒక్క వేల పాఠశాలలు మూసివేశారు. మూసివేసిన పాఠశాలలు తెరివి తెరిపించాలని దేశవ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు ఎల్కేజీ నుండి పీజీ వరకు SFI, పీడిఎస్, ఏఐఎస్ఎఫ్ఐ అన్ని విద్యా సంఘాలు కలుపుకుని ఈరోజు విద్యా సంస్థలు బంద్ చేస్తున్నాం. పార్లమెంట్ సమావేశంలో మోడీ గారు కనీసం అసెంబ్లీ పార్లమెంట్లో ప్రస్తావన చేసే పరిస్థితి లేదు. ప్రతిపక్ష నాయకులు అడిగిన దానికి సమాధానం ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అరవై ఐదు సార్లు పేపర్ లీకేజీలు జరిగినాయి, బాధ్యతారహితంగా లేవు. అందుకనే రాష్ట్రాల పరిధిలో ఇవ్వాలి, ఎన్టీఏని రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
చేయాలి నీట్ పరీక్షలు వెంటనే, నీట్ పరీక్షలు మరలా నిర్వహించాలి, నిర్వహించాలి మరలా పరీక్షలు నిర్వహించాలి. నీట్
ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్ళిన నేపథ్యంలో ఢిల్లీ వెళ్ళిన తర్వాత విద్యార్థి సంఘ సమస్యల గురించి కూడా మాట్లాడాలని చెప్పి అదేవిధంగా.